Welcome to vmrayalaseema motherfoodvlogs. ఈరోజు మన ఛానల్లో మంచి టేస్టీగా కమ్మగా బీన్స్ కర్రీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాము. రుచిగా బీన్స్తో కర్రీ చేయాలంటే తప్పకుండా ఓసారి ఇలా సింపుల్ మెథడ్లో ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళకి చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. ఈవెన్ మీరు మార్నింగ్ టైంలో లంచ్ బాక్స్లోకి చేసినా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ చపాతీ, రైస్, పరోటా, పూరి ఇలా ఎందులోకైనా చాలా ఎమ్మీగా ఉంటుంది. బెస్ట్ కాంబినేషన్ అవుతుంది. మరి తప్పకుండా రెసిపీని చివరి వరకు చూసి మీరు కూడా ట్రై చేయండి. సూపర్ టేస్టీగా వస్తుంది. ప్రాసెస్ చూద్దాం. ముందుగా ఒక బౌల్లో కొద్దిగా దోసపప్పు, బాదం పప్పు వేసి వాటర్తో శుభ్రంగా కడిగి మళ్ళీ వాటర్ వేసి ఒక 15 మినిట్స్ నానబెట్టుకోవాలి. ఈలోపు ఒక గిన్నెలో శుభ్రంగా కడిగి ఇలా తరిగిన బీన్స్ ముక్కల్ని సాల్ట్ వాటర్లో ఉడికించుకోవాలి. ఇవి ఉడికేలోపు కర్రీలోకి మసాలా తయారు చేసుకుందాము. మసాలా కోసం ఒక ప్యాన్లో కొద్దిగా కస్తూరి మేతి వేసి చిన్న మంట మీద కాసేపు ఫ్రై అవనిచ్చి పక్కకు తీసేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఒక కప్పు పల్లీలు వేసి లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే పల్లీలు లోపల వరకు ఫ్రై అయ్యి టేస్టీగా వస్తాయి. ఇందులోనే కొన్ని మెంతులు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కారంకి సరిపడా ఎండుమిర్చి, కొద్దిగా ఎండు కొబ్బరి వేసి బాగా మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా వేగాక ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఈ దినుసులు పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇందులోనే 6 వెల్లుల్లి రెబ్బలు అలాగే అల్లం వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బాగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పక్కన ఉంచాలి. తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి హీట్ అయ్యాక అందులోనే 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక బిర్యానీ ఆకు, ఆనియన్స్ వేసి ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వేగాక కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే టమాటో పీసెస్, రుచికి సరిపడా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ పసుపు వేసి మెత్తగా మగ్గనివ్వాలి. చూడండి, టమాటోస్ ఇలా మెత్తగా మగ్గిపోయాక ఇందులోనే గ్రైండ్ చేసిన మసాలా వేసి కలుపుకోవాలి. ఇలా గరిటతో మెదిపితే ఎక్కడైనా టమాటోస్ ఉన్నా మ్యాష్ అయిపోతాయి. ఈ గ్రేవీని మంచి అరోమాతో గుమగుమలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి కారం, ధనియాల పొడి ఇలా ఎలాంటి పచ్చి మసాలా లేకుండా ఎంచక్కా ఫ్రై చేసుకొని అప్పటికప్పుడు గ్రైండ్ చేసుకున్న మసాలాని వేసాము. అలా మసాలా వేసి చేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది.
ఎంత బాగా వస్తుందో అరోమా. ఇంట్లో ఉన్నవారు ఎవరైనా సరే ఈ అరోమాకి మెచ్చి కర్రీ అయిందా వెంటనే తినేయాలనిపిస్తుంది అని అడగడం పక్కా. అంత బాగుంటుందండి కర్రీ. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. అప్పుడే మసాలా కర్రీకి బాగా పట్టి టేస్టీగా ఉంటుంది. ఈలోపు మనం ముందుగా నానబెట్టిన దోసపప్పు, బాదంని తీసుకొని
ఈ నానిన బాదం పప్పు పైన పొట్టుని ఇలా చూపిస్తున్న విధంగా తీసేసుకోవాలి.
మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసి ఉంచాలి. ఇంకా ఈ టమాటోస్ అలాగే మసాలా కూడా బాగా ఫ్రై అయిపోయి ఉంటాయి. ఇందులోనే ఉడికించిన బీన్స్ని నీరు లేకుండా వడకట్టి ఈ గ్రేవీలో వేసి మసాలా అంతా బాగా బీన్స్కి పట్టేలా కలుపుకొని ఇందులోనే కొన్ని వాటర్ వేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. సుమారు ఒక 10 నిమిషాలకి మూత తీసి చూస్తే కర్రీ బాగా ఉడికిపోయిందండి. చూడండి, ఇలా గ్రేవీ అంతా చిక్కపడేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో గ్రైండ్ చేసుకున్న బాదం దోసపప్పు పేస్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా బాదం పప్పుని దోసపప్పుని నానబెట్టి గ్రైండ్ చేసి వేయడం వల్ల ఈ గ్రేవీ ఇంకాస్త చిక్కపడి కర్రీకి రుచిని చేకూరుస్తుంది. తర్వాత ఇందులోనే ఫ్రై చేసిన కస్తూరి మేతిని ఇలా క్రష్ చేసి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇంకా మూత పెట్టి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా కర్రీ అంతా బాగా దగ్గర పడి ఉడికిపోయాక చివరిగా కొత్తిమీర వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లో సర్వ్ చేసాము. ఈ కర్రీని మేమైతే వేడి వేడి అన్నం, మజ్జిగ, పచ్చి ఆనియన్స్, కీరా, టమాటోస్ అలాగే ఆలు చిప్స్తో సర్వ్ చేసాము. ఈ కాంబినేషన్లో తింటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇంకా అన్నంని రీప్లేస్ చేసి చపాతీ కానీ, పూరీ కానీ, పరోటా కానీ ఇలా ఎందులోకైనా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ కర్రీని కలుపుతుంటేనే అరోమాకి నోరూరిపోతుందండి, అంత బాగుందన్నమాట. ఒక్కసారి తింటే అస్సలు వదిలిపెట్టరు. ఇంకా ఎప్పుడైనా బీన్స్ కర్రీ చేసుకోవాలి అనుకుంటే ఈ ప్రాసెస్లోనే చేసి తీరాలి అని ఫిక్స్ అయిపోతారు, అంత నచ్చుతుందన్నమాట. మరి ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి అమ్మగా మీ ఫ్యామిలీ మెంబర్స్కి సర్వ్ చేయండి. తప్పకుండా అందరూ మెచ్చుకుంటారు. మీరు ట్రై చేశాక మీ అనుభవాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి వంట మీకు వస్తుంది. అలాగే మన ఛానల్ని లైక్ చేసి నలుగురికి షేర్ చేయండి. మీ ప్రతి లైక్ అండ్ షేర్ మాకు అమూల్యమైనవి. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఇంకా మరిన్ని కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాము.
ఇలాగే వ్యూస్ పెంచుతూ మీ సపోర్ట్తో మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you for watching our channel friend.